హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా చాలా మృదువుగా ఉండే రవ్వ లడ్డూల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక రవ్వ లడ్డూల్ని చేశారంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్డూల్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ను యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ వేగించుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. గ్రామ్స్ వైజ్గా వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాగా మిక్స్ చేసుకుంటూ 5 నిమిషాల పాటు వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేగించకూడదండి. లో ఫ్లేమ్లో మాత్రమే 5 నిమిషాల పాటు వేగించుకోవాలి. రవ్వ అనేది 5 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు తురుముకున్న కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి మరో 5 నిమిషాల పాటు వేగించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే 5 నిమిషాల పాటు వేగించుకునేసరికి మనకి రవ్వ అనేది లైట్ గోల్డెన్ షేడ్ వస్తుందండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేగించుకున్న రవ్వను ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదారను మెత్తగా పొడి చేసి యాడ్ చేసుకోవాలి. పంచదార పొడి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకొని అరకప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని మనకు కావలసిన సైజులో కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో గనక ఒకసారి రవ్వ లడ్డూల్ని చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి. సో మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతాయండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.